తోటపల్లిగూడూరు మండలం వరకొండ గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం ఆవరణలో నివాసముంటున్న అర్చకుని ఇంట్లో మంగళవారం రాత్రి చోరీ జరిగింది. దీనిపై channel nine బాధితుడిని వివరణ కోరగా పదిన్నర సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో చొరబడి సుమారు రెండు లక్షల యాభై వేల నగదు, అమ్మవారికి చెందిన ఇరవై గ్రాముల బంగారం దోచుకెళ్లారని తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేశామని పోలీసులు విచారిస్తున్నారని తెలిపారు. దేవాలయానికి చెందిన ఇరవై గ్రాముల బంగారం అర్చకుని ఇంట్లో ఉండటం విశేషం. తోటపల్లిగూడూరు మండలం వరకొండ గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం ఆవరణలో నివాసముంటున్న అర్చకుని ఇంట్లో మంగళవారం రాత్రి చోరీ జరిగింది. దీనిపై channel nine బాధితుడిని వివరణ కోరగా పదిన్నర సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో చొరబడి సుమారు రెండు లక్షల యాభై వేల నగదు, అమ్మవారికి చెందిన ఇరవై గ్రాముల బంగారం దోచుకెళ్లారని తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేశామని పోలీసులు విచారిస్తున్నారని తెలిపారు. దేవాలయానికి చెందిన ఇరవై గ్రాముల బంగారం అర్చకుని ఇంట్లో ఉండటం విశేషం.
వాడికి కట్టలు కొనుక్కొచ్చుకుని.
రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారు. సుమారు ఒక రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు డబ్బులు పోయినాయి. కొద్దిగా బంగారం కూడా పోయింది. దీని మీద తోటపల్లిగూడూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నాను. ఎస్ఐ గారు కూడా బాగా స్పందించి తొందరగా రికవరీ చేసి పట్టుకుంటానని చెప్పారు. ఇంచుమించు ఒక పదిహేను ఇరవై గ్రాముల దాకా ఉంటుంది. డబ్బు రెండు లక్షలు రెండున్నర లక్షల దాకా ఉంది. ఇంట్లో అందరం అంటే అమ్మ అమ్మ నేను అందరం ఉంటాము.
ఉమ్.
రాత్రిపూట అమ్మగారు కూడా ఉంటారు. అంటే ఒకళ్ళంటే ఎవరొకరు తోడు ఉంటుంటారు. ఈ వాచ్మెన్ అందరూ ఉంటుంటారు సార్ గుడి. అందుకని మేము ధైర్యంగా ఉండాలి.
సే.
పంపించారు, తొందరగా పట్టుకుంటామని కూడా చెప్పారు.
ఆ.
ఒకటికి రెండు సార్లు వచ్చి కూడా వెళ్ళున్నారు. అది సెక్యూరిటీ పర్పస్గా కొద్దిగా గుళ్ళో కూడా ఈ మధ్య కొద్దిగా దొంగతనాలు జరగటం వల్ల కొద్దిగా అవి కూడా మా బాధ్యతలే కదా సార్.